జై వాల్మీకి, జై శ్రీరామ్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. నా పేరు పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. valmiki sangam andhra pradesh రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు, చిత్తూరు జిల్లా అధ్యక్షులు గడదేశి వెంకటరమణ గారు ఏకాభిప్రాయంతో ఏకస్థులై చిత్తూరు జిల్లా యువత ప్రధాన కార్యదర్శిగా మదనపల్లి గంగాధర్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. చిత్తూరు జిల్లా యువత ప్రధాన కార్యదర్శి మదనపల్లి గంగాధర్ గారికి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. చిత్తూరు జిల్లా యువత ప్రధాన కార్యదర్శి మదనపల్లి గంగాధర్ గారు చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరినీ సమీకరిస్తూ వాల్మీకుల మేధావులను, పెద్దలను, కార్మికులను, కర్షకులను, ఉద్యోగస్తులను, విశ్రాంత ఉద్యోగస్తులను, మహిళలను, రైతులను, ముఖ్యంగా యువతని అందరినీ సమీకరిస్తూ వారి సలహాలు సూచనలు తీసుకుంటూ valmiki sangam andhra pradesh నిర్వహిస్తున్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరిని భాగస్వాములు అయ్యే విధంగా కృషి చేయాలని కోరుకుంటున్నాను. చిత్తూరు జిల్లాలోని వాల్మీకి బంధుమిత్రులందరూ చిత్తూరు జిల్లా యువత ప్రధాన కార్యదర్శి అయిన మదనపల్లి గంగాధర్ గారి నాయకత్వాన్ని బలోపేతం చేసి వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణకు చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ సహాయ సహకారాలు అందివ్వాలని కోరుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులకు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రశ్నిస్తూ వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ జరగాలంటే గ్రామ స్థాయి ఉద్యమాలతోనే సాధ్యమని ఆంధ్రప్రదేశ్లోని వాల్మీకులు ఉన్నటువంటి గ్రామ గ్రామానికి వెళుతూ వాల్మీకులందరినీ సమీకరిస్తూ వాల్మీకి మహర్షి గొప్పతనాన్ని, వాల్మీకులకు జరిగినటువంటి అన్యాయాన్ని, భావితరాల బిడ్డల భవిష్యత్ కోసం ఇప్పుడు ఉన్నటువంటి వాల్మీకులు చేయవలసినటువంటి విధి విధానాల గురించి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ వాల్మీకులలో చైతన్యాన్ని, ఐకమత్యాన్ని తెస్తూ గ్రామ కమిటీలు, మండల కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, జిల్లా కమిటీలను ఎంపిక కార్యక్రమాన్ని చేస్తూ వస్తున్నాం. ఇందులో భాగంగా ఈరోజు చిత్తూరు జిల్లా యువత ప్రధాన కార్యదర్శిగా మదనపల్లి గంగాధర్ గారిని నియమించడం జరిగింది. ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఫోన్ నెంబర్కి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ ఫోన్ చేసి తమరి అమూల్యమైన సలహాలు, సూచనలు, సహాయ సహకారాలు అందివ్వాలని, వాల్మీకుల అభ్యున్నతికి, వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ కోసం valmiki sangam andhra pradesh నిర్వహిస్తున్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకుల విద్య, వైద్యం, ఉపాధి, రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక రంగాలలో ముందుకు పోయేదానికి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందివ్వాలని కోరుకుంటూ నేను మీ పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. జై వాల్మీకి, జై శ్రీరామ్.